అన్నమయ్య జిల్లాలో జోరు వానలు కురుస్తున్నాయి. Rajampeta, రైల్వే కోడూరు నియోజకవర్గాల్లో వర్షాల ధాటికి పంటలు దెబ్బతిన్నాయి. జిల్లాలోని నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. Rajampeta నియోజకవర్గంలో పించా డ్యాం నిండిపోవడంతో డ్యాం నుంచి మూడు వేల రెండు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు. నదీ పరివాహక ప్రాంతాలకు వెళ్లవద్దని అధికారులు సూచించారు. వర్షాలకు వరి, అరటి, బొప్పాయి పంటలు దెబ్బతిన్నాయి. పుల్లంగేటుకు భారీగా వర్షపు నీరు చేరుతోంది. కేతరాజుపల్లి, దండ్లోపల్లి, అన్నాసముద్రం ప్రాంతాల్లో అరటి, బొప్పాయి పంటలు దెబ్బతిన్నాయి. నందలూరు సమీపంలోని గుండ్లూరు ప్రాంతంలో వరి పంట నీట మునిగిపోయింది. రైల్వే కోడూరు నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. రైల్వే కోడూరు, పెనగలూరు, చిట్వేల్, ఓబులవారిపల్లి మండలాల్లో రెండు రోజులుగా వర్షాలు పడుతున్నాయి. వర్షాల వల్ల ఉద్యాన పంటలు దెబ్బతినే ప్రమాదం ఉందని రైతులు భయపడుతున్నారు. రైల్వే కోడూరు మండలంలో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. రైల్వే కోడూరులోని రోడ్లన్నీ జలమయమయ్యాయి. కడప, తిరుపతి రహదారి చాలా చోట్ల వర్షపు నీటితో నిండడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. రైల్వే కోడూరును ఆనుకుని ఉన్న గుంజనా నది సమీపంలో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు.